Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికి నా యొక్క నిండు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో మనము పరిశుద్ధ గ్రంథంలోకి వెళ్ళినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో ఒక లేఖనాన్ని మనము చూసుకుందాం. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూసినట్లయితే, మనము దేవుని సంబంధులము, దేవుని ఎరిగిన వాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువలన మన మనము సత్యస్వరూపి అయిన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము. అయితే ఈ యొక్క వాక్యాన్ని మనము చూసినట్లయితే, గమనించినట్లయితే, ఇక్కడ దేవుడు భ్రమపరచు ఆత్మ ఏంటో లేక సత్యస్వరూపి అయినటువంటి ఆత్మ ఏదో తెలుసుకోవాలి అంటే వారు ఎలా ఉంటారు అనేది ఇక్కడ మనకు పరిశుద్ధ గ్రంథంలో లెక్కించబడ్డది. ఏమని అంటే, మనము దేవుని సంబంధులమని ఎరిగి ఎరిగిన వాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు అని ఇక్కడ ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. అయితే దేవుని సంబంధి ఎవరు, దేవుని సంబంధి కానివారు ఎవరు? అయితే దేవుని సంబంధిగా ఉన్నవారు దేవుని మాట వింటారు, దేవుని సంబంధి కానివారు ఆయన మాట వినరు. మనము దానిని బట్టి అర్థం చేసుకోవాలి. అక్కడ భ్రమపరచు ఆత్మ ఏదో, సత్య స్వరూపి అయినటువంటి ఆత్మ ఏదో మనము గ్రహించవచ్చు కదా. అయితే ఇప్పుడు మనము ఈ రోజులో చూసుకున్నట్లయితే నిజముగా దేవుని మాటను వినని వారే చాలామంది ఈ లోకములో ఉంటున్నారు. క్రైస్తవుల్లో కావచ్చు, సేవకుల్లో కావచ్చు, పరిచారకుల్లో కావచ్చు, ఎంతోమందిని మనము గమనించినట్లయితే చాలామంది దేవుని మాటను వినని వారు. దేవుని మాట అంటే ఏంటి, వినకపోవడం అంటే ఏంటి అంటే, ఇక్కడ ఉంటున్న ఆజ్ఞల ప్రకారం లేక పరిశుద్ధ గ్రంథ గ్రంథముకు వ్యతిరేకంగా ఎవరైతే ఉంటారో వారు దేవుని సంబంధి కాదు. వ్యతిరేకంగా ఎవడైతే బోధిస్తాడో, వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడతారో, దేవుని వాక్యానికి, జీవము కలిగిన వాక్యానికి వ్యతిరేకంగా కల్పించుకొని ఎవరైతే కథలు చెప్తారో ఆ యొక్క వారు దేవుని సంబంధులు కానే కారు.
వాక్యము సెలవిస్తూ ఉంటుంది, నా యొక్క పరిశుద్ధ గ్రంథమునికి ఒక పొల్లు అయినను పొడిగించడానికి లేదు, తీసివేయడానికి లేదు అని స్పష్టముగా పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుంది. మరొక మాట మాట్లాడతాడు దేవుడు, నేను ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి మాటను నెరవేర్చడానికి వచ్చాను అని దేవుడు మాట్లాడుతూ వస్తుంటున్నాడు. కాబట్టి మనము దీనిని గ్రహించాలి. ఏమని అంటే, ఇది ఉన్నది ఉన్నట్టుగా బోధించని వారు సొంత కల్పితముల చేత లేక సొంత జ్ఞానముల చేత లేక దురాత్మ చేత బోధించేవారు కూడా ఈ యొక్క అంత్య దినాల్లో ఉంటున్నారు. అయితే ఆ యొక్క వాక్యాన్ని మనం ఎక్కడ చూడొచ్చు అంటే, అంత్య దినాల్లో అబద్ధ బోధకులు బయలు వెళ్ళును వెళ్ళినారు అని దేవుడే సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనం గ్రహించాలి ఏమని అంటే, దేవుని సంబంధి కాబట్టి దేవుని మాట విని దేవుని ప్రకారము వాక్యాన్ని బోధిస్తూ ఉంటున్నారా? వాక్యాన్ని బోధించడమే కాదు కానీ క్రియలు మెయిన్ పాయింట్. ఒక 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 వ్యక్తి జీవితంలో యేసుక్రీస్తును కనపరుస్తూ ఉంటున్నారా వారి జీవితము ద్వారా అనేది దానిని మనము మొదటిగా గమనించాలి. వాక్యాన్ని బోధించడం ముఖ్యం కాదండి, క్రియలు దేవుని సన్నిధిలో ఉంటున్నాయా లేవా అనేది మనము గమనించాలి. వారు దేవుని పనిని జరిగించినప్పుడు వారు సత్యస్వరూపి అయినటువంటి ఆత్మను ప్రకటిస్తున్నారు అని మనము తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నేటి అంత్య దినాల్లో అబద్ధ బోధకులు వస్తూ ఉంటున్నారు. అనేకులను ఏర్పరచబడిన వారిని సహితము మోసపరిచే రోజుల్లో మనం ఉంటున్నాము. కనుక ప్రతి ఒక్కరూ సత్యస్వరూపి అయినటువంటి ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలియాలి అంటే నీకు నీవుగా పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి, నీకు నీవుగా ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి, నీకు నీవుగా దేవుని సన్నిధిలో కనిపెట్టే ఆత్మ నీలో ఉంటేనే అది సాధ్యం. కాబట్టి ఆనాడు బెరియా సంఘస్థులు పౌలు, జ్ఞానవంతుడైనటువంటి పౌలు బోధిస్తున్నప్పుడు వారు మరలా వాక్యాన్ని పరిశీలన చేసినట్టుగా మనం చూస్తాం. కాబట్టి నేటి దినాల్లో కూడా, ఈ అంత్య దినాల్లో కూడా మనము అదే విధమైనటువంటి బోధన కింద ఉంటున్నాము. కనుక భ్రమపరచు ఆత్మ ఏదో, సత్యస్వరూపి అయినటువంటి ఆత్మ ఏదో, ఎవరు ఏ విధముగా బోధిస్తున్నారో వారి క్రియలు ఎలా ఉంటున్నాయి అనేది మెయిన్ పాయింట్ మనము గమనించాలి. బైబిల్ గ్రంథము సెలవిస్తుంది, క్రియలు లేని విశ్వాసము మృతము అంటుంది. క్రియలు లేకుండా నీ నోటి మాట ద్వారా దేవుని ప్రకటించడం కాదు, కానీ దేవుణ్ణి ఎవరైనా ప్రకటించవచ్చు, కానీ కానీ వారి క్రియలు రూపకంగా క్రియలను బట్టి దేవుడు ఒక నా ఒకరోజు తీర్పులోకి వస్తాడు. తీర్పు తీసి తీర్చిన రాజు ఆ రోజు అక్రమము చేయి వారలారా మీరు ఎవరు నాకు తెలియదు అని దేవుడే మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. అప్పుడు వారు అంటారు, ప్రభువా నీ నామంలో నేను దయ్యములను వెలగొట్టలేదా, నీ నామంలో నేను స్వస్థతలను చేయలేదా అని వారు బ్రతిమలాడుతూ ఉన్నా కూడా దేవుడు మీరెవరో నాకు తెలియదు అంటారు.
కాబట్టి అలాంటి సిచ్యువేషన్కి మనము రాకూడదు అంటే మనము ఆత్మస్వరూపి అయినటువంటి దేవుణ్ణి వెంబడిస్తూ ఆయన పరిపూర్ణ మానవుడిగా ఏ విధముగా క్రియరూపకంగా మనకు సమస్తాన్ని చూపించి వెళ్ళి ఉంటున్నాడు కనుక మనము మనకు మాదిరైనటువంటి యేసుక్రీస్తు వారిని వెంబడిస్తూ ఆయన పోలికలో ఆయన జీవిత విధానాన్ని మనం అనుభవించుకొని ఆయన రాకడ వరకు నమ్మకమైనటువంటి వారి వలె సత్యస్వరూపిమైనటువంటి ఆత్మను గ్రహిస్తూ మనము దేవుని మాట వినేవారిగా ఉండుటకు మనల్ని మనము సిద్ధపరచుకోవాలి. కనుక ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము గనుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. నిజముగా ప్రభు ఆత్మస్వరూపి అయినటువంటి దేవుడు కనుక ఆత్మ సంబంధమైనటువంటి ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో, దేవుని కుమారులు దేవుని మాట వింటారు, దేవుని కుమారులు అనబడిన వారు ఆయన మాట వినడు అని ప్రభు నీ వాక్యము స్పష్టంగా తెలియచేస్తూ ఉంటుందయ్యా. నీ సన్నిధిలో ప్రభువా నీ మాట విని అయ్యా మేము ఆత్మ సంబంధంలోమైనటువంటి వారి వలె అయ్యా మా జీవిత విధానము ఉండుటకు నీ కృపను కనికరమును మీరు చూపించండి. ఇంతవరకు దాకా ఏ బిడ్డ అయితే ప్రభు గ్రహించలేని స్థితిలో ఉంటున్నారు ప్రభు, నిత్యము నీ పాదాల చెంత వారు కూర్చొని అయ్యా నీ యొక్క ప్రభువ నడిపింపులో నడవగల కృపను అటు ధన్యతను మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the lord అందరికీ.